హాయ్ అండి అందరికీ, దసరా శుభాకాంక్షలు అందరికీ. దసరా రోజు స్పెషల్ ఏం చేశారు? ఈరోజు మేము గారెలు చేసామండి. గారెల్లోకి టమాటా ఎండుమిర్చితో చట్నీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. దానికోసం ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక ఉసిరికాయ అంత చింతపండు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఎండుమిర్చి ఫ్రై అయ్యేంతగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా ఒలిసి పెట్టుకున్న ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి తొందరగానే వేగిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. ఎండుమిర్చిలోకి ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యేదాకా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. ఎండుమిర్చి వేగిపోయిందండి. ఇప్పుడు తీసి మిక్సీ గిన్నెలో వేసుకుందాం. గారెల్లోకి ఎప్పుడూ టమాటా చట్నీ, పల్లీ చట్నీ కాకుండా ఇలా ఎండుమిర్చితో ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీకి కూడా బాగుంటుంది, దోశకి ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అదే ఆయిల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కల్ని, టమాటా ముక్కల్ని వేసుకుందాం. టమాటా ముక్కలు సన్నగా తరిగి పెడితే మంచిగా ఉడుకుతాయి. కొంచెం చింతపండు, కడిగి పెట్టుకున్న చింతపండుని ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ పసుపు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటే టమాటా తొందరగా ఉడికిపోద్దండి. ఉడికిన తర్వాత మంచిగా మిక్సీ పట్టుకొని వేడి వేడి గారెల్లో టమాటా పచ్చడి తింటుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ టేస్ట్ చూసి సరిపోతే మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలబెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం, మంచిగా ఉడికిపోతాయి.
మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలపెట్టుకోవాలండి అడిగంటకుండా. రోట్లో నూరుకుంటే ఈ పచ్చడి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకపోతే ఈరోజు పండగ కదా, చాలా పనులుండి మేము మిక్సీలోనే పడుతున్నాము. రోట్లో అయితే చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చడి మొత్తం రోట్లో నూరుకొని లాస్ట్లో ఒక ఎల్లిపాయ గడ్డ వేసి అచ్చపచ్చగా దంపి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది టమాటా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఒక 5 నిమిషాలు చల్లగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ముందుగా కారపొడి పట్టుకుందాం. కారపొడి పట్టి తర్వాత టమాటాలు వేసుకోవాలి. కారపొడి ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. టమాటాలు చల్లారిన తర్వాత వేసుకోండి, లేదంటే చింది పడిద్దండి. టమాటాలు చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ ఒలిసి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకే ఒకసారి తిప్పుకుంటే సరిపోద్దండి మిక్సీ. చూడండి, మిక్సీ గిన్నె తీస్తే చాలు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు గారెలు, వేడివేడి గారెలు వేసుకొని టమాటా చట్నీతో తిన్నారండి. చూడండి, కలర్ఫుల్గా చాలా చాలా బాగుందండి. ఇది కావాలి అనుకుంటే తాలింపు చేసుకోవచ్చు. మేము గారెల్లో కాబట్టి డైరెక్ట్గా ఇలానే తినేస్తున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా బాగుంటుందండి. ఈ పచ్చడి అన్నీ మంచిగా వేయించుకొని పట్టుకుంటే ఒక 5-6 రోజులు కూడా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. గారెల్లోకి ఎప్పుడూ రొటీన్గా పచ్చిమిర్చి పచ్చడి టమాటాలు తింటున్నాం కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టమాటా చట్నీ చేసాం కదా, మినపవడ చేస్తున్నాము. మినపవడ టమాటా చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. చూడండి, వడలు మంచిగా చక్కగా పొంగుతున్నాయి. బాగా వచ్చినాయి వడలు కూడా కలర్ఫుల్గా పెట్టుకొని దీంట్లో టమాటా చట్నీ ఇలా అద్దుకొని తింటంటే సూపర్ అండి. టేస్ట్ సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పచ్చడి ఈ గారెలు తింటంటే అబ్బా స్వర్గంలో
అన్నంలో తినచ్చు.
చూడండి, ఇలా అద్దుకొని తింటంటే మనకి ఎక్కడికో పోతుంది ప్రాణం.
చాలా టేస్ట్ ఉన్నాయండి. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, ఇంత టేస్ట్ మిస్ అవుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ వీడియోలో మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తా. బాయ్.